శ్రీనివాసుణ్ణి దర్శించుకునేందుకు తిరుమలలోని మాడవీధులలోకి ప్రవేశించే భక్తులకు ప్రధాన గోపురానికి కుడివైపు ఒక మఠం కనిపిస్తుంది. దానిమీద శ్రీ వెంకటేశ్వరుడు ఎవరో భక్తునితో పాచికలాడుతున్న దృశ్యం ఉంటుంది. ఆ మఠమే హాథీరాం మఠం. ఆ భక్తుడే బావాజీ. బావాజీ బంజారా తెగకు చెందినవారు. కొన్ని వందల ఏళ్ల క్రితం తీర్థయాత్రలు చేస్తూ ఆయన ఉత్తరాది నుంచి తిరుమలకు చేరుకున్నారు. అయితే శ్రీ వెంకటేశ్వరుని దివ్య మంగళ విగ్రహాన్ని చూసిన ఆయన మనసు అక్కడే లగ్నమైపోయింది. తోటి యాత్రికులంతా వెళ్ళిపోయినా ఆయన తిరుమలలోనే ఉండి నిత్యం వెంకటేశ్వరుణ్ణి దర్శించుకునేవారు. అలా ఎంతసేపు ఆ మానుషమూర్తిని చూసుకున్నా బావాజీకి తనివి తీరేది కాదట. ఆలయంలో గంటల తరబడి బావాజీ నిలబడి ఉండటం అర్చకులకు కంటగింపుగా మారింది. అతనెవరో తెలీదు, అతని భాషేమిటో అర్థంకాదు. అలాంటి వ్యక్తి నిరంతరం గుడిలో ఉండటం అనుమానాస్పదంగా భావించిన అర్చకులు ఆయనను బయటకు గెంటివేశారు. ఇకమీదట ఆలయంలోకి రాకూడదంటూ కట్టడి చేశారు. శ్రీనివాసుని దర్శన భాగ్యం కరువైన బావాజీ చిన్న పిల్లవాడిలా విలపించాడు. సాక్షాత్తు ఆ దేవుడే తనని గెంటివేసినంతగా బాధపడ్డాడు. అలా రాత్రింబగలు కన్నీరు మున్నీరుగా ఏడుస్తున్న బావాజీని ఓదార్చేందుకు ఆ శ్రీనివాసుడే దిగిరాక తప్పలేదు. నిన్ను నా సన్నిధికి రానివ్వకపోతే ఏం?
నేనే రోజూ నీతో సమయం గడిపేందుకు వస్తుంటారు
అని బావాజీకి అభయమిచ్చాడు. అలా నిత్యం రాత్రిపూట పవళింపు సేవ ముగిసిన తరువాత ఆలయం ఎదురుగా ఉన్న బావాజీ మఠానికి చేరుకునేవాడు బాలాజీ. పొద్దుపొడిచే వరకు వారిద్దరో కబుర్లతో కాలం గడిపేవారు. కొన్నిసార్లు కాలక్షేపం కోసం పాచికలు ఆడుకునేవారు. అలా ఒకసారి
బావాజీతో స్వామివారు పాచికలాడుతూ కాలాన్ని గమనించనేలేదు. సాక్షాత్తు ఆ కాలస్వరూపుడే సమయాన్ని మర్చిపోయాడు. సుప్రభాతవేళ సమీపించింది. జగన్నాథునికి మేల్కొల్పు పాడేందుకు అర్చకులు ఆలయాన్ని సమీపించసాగారు. ఆ చప్పుళ్లను విన్న వెంకటేశ్వరుడు దిగ్గున లేచి ఆలయం లోపలికి వెళ్ళిపోయాడు. ఆ హడావుడిలో ఆయన కంఠాభరణం ఒకటి బావాజీ మఠంలోనే ఉండిపోయింది. మరుసటి ఉదయం ప్రధానార్చకుడు స్వామికి అభిషేకం చేయుటకు సిద్ధమవుతున్నప్పుడు స్వామి ధరించిన హారం కనబడకపోవడాన్ని గమనించాడు. వెంటనే ఈ విషయాన్ని ఆలయ అధికారుల దృష్టికి తీసుకువెళ్లాడు. స్వామిహారం దొంగతనం కావడంతో ఆలయ అధికారులు తీవ్ర ఆందోళనకు గురయ్యారు. ఆలయంలో పనిచేసే సిబ్బందిని అందర్నీ పిలిపించి విచారణ ప్రారంభించారు. ఇటీవలి కాలంలో బావాజీతో జరిగిన సంఘటనను గుర్తుచేసుకున్న ప్రధాన అర్చకుడు నేరుగా అతనిపైనే అనుమానం వ్యక్తం చేశాడు. వెంటనే బావాజీని విచారణకు తీసుకురావాలని ఆలయ అధికారులు ఆదేశించారు. ఇదిలా ఉండగా బావాజీ స్వామి రావాలని ఎదురుచూస్తూ పాచికల ఆట ఆడేందుకు సిద్ధంగా ఉన్నాడు. చాలాసేపైనా స్వామి రాకపోవడంతో అంతలోనే ఎవరో తన పేరును గట్టిగా పిలుస్తున్న శబ్దం వినిపించింది.
తలుపు వద్దకు వెళ్లేలోపే సైనికులు లోపలికి వచ్చి మఠమంతా గాలించడం ప్రారంభించారు. అకస్మాత్తుగా జరిగిన ఈ ఘటనకు బావాజీ ఆశ్చర్యపోయాడు. ఏమైందని అడగగా స్వామి హారం ఎవరో దొంగిలించారని చెప్పారు. వారు ఏమి వెతుకుతున్నారో బావాజీకి వెంటనే అర్థమైంది. స్వామి తిరిగి వచ్చినప్పుడు ఇవ్వాలని భద్రంగా దాచుకున్న హారాన్ని తీసుకుని, మీరు వెతుకుతున్నదిదేనా అని అడిగాడు. దానికి ఒక సైనికుడు, ఇదిగో చూడు, నీవే స్వామి హారాన్ని దొంగిలించావు, ఇప్పుడే నువ్వు అధికారుల దగ్గరకు పద అంటూ బావాజీ తాను నిర్దోషిని అని వేడుకున్నా వారు అతని మాటలను వినకుండా
ఆలయ అధికారుల వద్దకు అతడిని లాక్కెళ్లారు.
ఆలయ అధికారుల విచారణలో భావాజీ ఇలా చెప్పాడు. ప్రతిరాత్రి ఆలయ తలుపులు మూసిన తరువాత స్వామి నా మఠానికి వచ్చి నాతో పాచికల ఆట ఆడుతాడు. నిన్న ఆట అనంతరం ఆయన హారాన్ని అక్కడే మరిచిపోయాడు. నేను గమనించి తిరిగి ఆయన వచ్చినప్పుడు ఇవ్వాలని భద్రంగా దాచుకున్నాను. ఇది విన్న ప్రధాన ఆర్చకుడు భావాజీ వైపు వెటకారంగా చూస్తూ, ఏళ్ల తరబడి మేము స్వామికి పూజలు సేవలు చేస్తున్నాం, కాని స్వామి మాకు దర్శనమివ్వలేదు. నీకు మాత్రం దర్శనమిచ్చాడా? నీవు ఆయనతో పాచికల ఆట ఆడావా? ఎవరిని మోసం చేస్తున్నావ్? నీవు మాకంటే గొప్ప భక్తుడివా? అబద్ధాలు చెప్పడానికి కూడా ఒక హద్దుండాలి అని ఎద్దేవా చేశాడు. అందులో కొందరు అధికారులు న్యాయం కోసం ఇతడిని రాజసభలో ప్రవేశపెట్టాలని సూచించారు. మరుసటి ఉదయం స్వామి హారాన్ని దొంగిలించిన నేరస్థుడిగా భావాజీని మహారాజువారి రాజసభకు తీసుకువచ్చారు. ఆరోపణలు విన్న తరువాత నవాబు భావాజీని వివరణ కోరాడు. భావాజీ తనకు జరిగినదంతా వివరంగా వివరించాడు. అతని మాటల్లో అమాయకత్వం కనిపించడంతో సరైన ఆధారాలు లేకుండా శిక్ష విధించడం అన్యాయమని రాజు భావించాడు. అందుకే అతడిని ఒక పరీక్షకు పెట్టాలని నిర్ణయించాడు. నవాబు ఇలా ఆదేశించాడు. నిన్నొక కారాగార గదిలో ఉంచుతాం. ఆ గదిలో చెరకుకట్టలు పెద్ద మొత్తంలో వేస్తాం. రేపు ఉదయం పగలు వచ్చేలోపు ఆ చెరకును మొత్తం తినగలిగితే నీవు నిర్దోషివి. అలా చెయ్యలేకపోతే నిన్ను దొంగతనం నేరానికి శిక్షిస్తాం. భావాజీ కూడా కలవరపడలేదు. రాజు ఆదేశాన్ని అంగీకరించాడు. అతడిని కారాగారానికి తీసుకువెళ్లి టన్నుల కొద్ది చెరకుకట్టలను గదిలో వేసి తలుపులు మూసివేశారు. భావాజీ ఒక మూలన కూర్చుని కళ్ళు మూసుకుని ప్రార్థించాడు. ఓ ప్రభూ, నేను నిర్దోషినన్న సత్యం నీకే తెలుసు. నన్ను దొంగతనం నేరంలో ఇరికించారు. ఈ చెరకు తినే పరీక్ష నాది కాదు ప్రభూ. నీ ఉనికిని ఈ లోకానికి నిరూపించాలనే పరీక్ష ఇది. ఈ జీవితంలో నాకు కావలసింది ఒక్కటే, నీ పాదాల చెంత ఒక చిన్న స్థలం, చివరి శ్వాస వరకు నీ సేవ చేసుకునే భాగ్యం.
అంతా స్వామిమీదే వదిలేసి భావాజీ గాఢమైన తపస్సులో లీనమయ్యాడు. కొద్దిసేపటి తర్వాత కారాగార గదిలోకి ఒక భారీ ఏనుగు ప్రత్యక్షమైంది. తెల్లవారేసరికి ఆ ఏనుగు అక్కడ ఉన్న చెరకుకట్టలన్నింటినీ పూర్తిగా తినేసింది.
ఆ తరువాత తన తొండంతో భావాజీని మేల్కొలిపింది. గదిలో ఏనుగును చూసి భావాజీ ఆశ్చర్యపోయాడు. చెరకు మొత్తం అయిపోయినట్లు గమనించి, నా రాముడు నన్ను రక్షించడానికి వచ్చాడు అని గ్రహించి ఆ ఏనుగు పాదాలపై పడి, రామ్, ఓ రామ్, నా రామ్, నన్ను కాపాడేందుకు వచ్చావా? ఎంత భాగ్యశాలి నేను అని కన్నీళ్లు పెట్టుకున్నాడు. ఆ ఏనుగు తన తొండంతో భావాజీని ఆశీర్వదించి గట్టిగా ఘీంకరించింది. ఆ శబ్దం విని కాపలాదారులు కిటికీ ద్వారా తొంగిచూసి తాళం వేసిన గదిలో ఏనుగును చూసి ఆశ్చర్యానికి గురయ్యారు. వెంటనే అధికారులకు సమాచారమిచ్చారు. అంతలోనే ఆ ఏనుగు తలుపులు పగలగొట్టి బయటకు పరిగెత్తింది. కొంతమంది సైనికులు వెంబడించినా ఆ ఏనుగు ఆపై ఎక్కడా కనిపించలేదు. మహారాజు భావాజీని దర్శించడానికి వచ్చినప్పుడు భావాజీ ఎడతెగకుండా ఏనుగు వెళ్లిన దిశవైపు చూస్తూ హతీరాం హతీరాం అని మళ్లీ మళ్లీ ఉచ్చరిస్తూ కనిపించాడు. అప్పుడు మహారాజు, హతీరాం ఎవరు? ఆ ఏనుగు కారాగార గదిలోకి ఎలా ప్రవేశించింది అని ప్రశ్నించాడు. దానికి భావాజీ ఇలా సమాధానమిచ్చాడు. నా రాముడు నన్ను రక్షించేందుకు హతి అంటే ఏనుగు రూపంలో వచ్చాడు ప్రభువు అన్నాడు. ఇది విన్న అందరూ భావాజీపై దొంగతనం ఆరోపణలు చేసి అతనిని హింసించిన వారంతా అతని అపారమైన భక్తిని చూసి ఆశ్చర్యంతో నిలిచిపోయారు. భావాజీకి శ్రీ బాలాజీ స్వామిపై ఉన్న భక్తి శాశ్వతమైనదని అందరూ అంగీకరించారు. ప్రత్యేకంగా ప్రధాన అర్చకుడు అహంకారం మరియు గర్వంతో భావాజీపై చేసిన దాడులగ్గాను అతని పాదాల వద్ద క్షమాపణ కోరాడు. మహారాజు భావాజీని అన్ని ఆరోపణల నుండి విముక్తి చేసి తిరుమల ఆలయానికి ప్రధాన అర్చకుడిగా నియమించాడు. ఇది తన ప్రభువుకు జీవితాంతం సేవ చేయడానికి లభించిన మహాభాగ్యమని భావాజీ ఆనందంతో మహారాజు ఆదేశాలను అంగీకరించాడు. భావాజీకి అత్యంత ప్రియమైన ప్రభువు శ్రీరాముడు స్వయంగా ఏనుగు రూపంలో వచ్చి అతనిని రక్షించినందున అప్పటినుండి అతడు హతీరాం బాబాగా ప్రసిద్ధి చెందాడు. ప్రధాన అర్చకుడిగా హతీరాం బాబా అనేక సంవత్సరాలపాటు భక్తితో స్వామికి సేవ చేశాడు. అనంతరం తన ప్రాణాన్ని స్వామికి అర్పించి జీవసమాధిలో లీనమయ్యాడు. అతని దేహాన్ని తిరుమల కొండలపై పాపవినాశనం మార్గంలో ఉన్న వేణుగోపాలస్వామి ఆలయం సమీపంలో దహనం చేశారు. అక్కడ హతీరాంబాబా సమాధి నిర్మించబడింది. నేటికీ అక్కడ ప్రతిరోజూ పూజలు నిర్వహించబడుతున్నాయి. వేణుగోపాలస్వామి ఆలయాన్ని దర్శించుకునే భక్తులు ఈ సమాధిని కూడా దర్శించి భక్తి శ్రద్ధలతో నమస్కరిస్తుంటారు.